సౌందర్యము మనకుండాలి అంటే బాహ్య సౌందర్యం కాదు, అది శరీర సౌందర్యం కాదు. ఒలీవ చెట్టుకున్నటువంటి సౌందర్యం మనకుండాలి అని అంటే నీ అంతరంగ స్వభావమే ఒక సౌందర్యంగా మారాలి. మందిరానికి వస్తున్న నీవు, ఆమేన్. నీ మాట ఒక సౌందర్యంగా మారాలి, నీ ప్రవర్తన ఒక సౌందర్యంగా మారాలి, నీ తగ్గింపు ఒక సౌందర్యంగా మారాలి. కొంతమంది మాట్లాడే మాట ఎంత మృదువుగా ఉంటుంది, ఎంత సౌందర్యంగా అనిపించింది, ఎంత దైవత్వంగా అనిపించింది, ఎంత దీనత్వంగా అనిపించింది, ఎంత దయగా అనిపించింది, ఎంత కనికరముగా అనిపించింది. దేవుని పిల్లలుగా మీకు జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని మందిరములో సౌందర్యం కలిగిన ఒలీవ చెట్టు వలె ఉండాలి. ఏ సౌందర్యము అని అంటే బాహ్య సౌందర్యం కాదు, నీ అంతరంగమే ఒక సౌందర్యంగా మారాలి. ఆమేన్. బైబిల్లో ఒక మాట ఉంది, వివేకము లేని సుందరి స్త్రీ పంది ముక్కున ఉన్న బంగారు కమ్మి వంటిది అని అంటే నాతో పాటు నేను నేను అనిపిస్తా, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కున ఉన్న బంగారపు కమ్మి వంటిది. ఇప్పుడు మీరు చెప్పండి, చెప్పరా? మళ్ళీ చెప్తానండి. వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కున ఉన్న బంగారు కమ్మి వంటిదట. అంటే స్త్రీ సౌందర్యవంతురాలే, కానీ ఏమీ లేదు, వివేకము లేదు. వినండి, వివేకము లేని సౌందర్యము కలిగిన స్త్రీ, నేను అంటున్నాను ఆమెకు సౌందర్యం ఉంటే అంత, లేకపోతే అంత. ఎందుకు అనంటే ఆమెకు ఉండవలసినటువంటి వివేచన లేనప్పుడు, ఎలా మాట్లాడాలో తెలియనప్పుడు, ఎలా తగ్గించుకోవాలో తెలియనప్పుడు, ఎలా వినయ విధేయతలు కలిగి ఉండాలో తెలియనప్పుడు, ఎలా అనుకువగా ప్రవర్తించాలో తెలియనప్పుడు, ఎలా తెలివిగా ఉండాలో అవగాహన లేనప్పుడు, నేను అంటున్నాను అట్లాంటి స్త్రీకి, వివేకము లేని స్త్రీకి సౌందర్యం ఉంటే అంత, యేసు రక్తమే జయం, లేకపోతే అంత. దేవునికి స్తోత్రం. దేవుడు ఆ స్త్రీని ఎవరితో పోల్చాడు అని అంటే